సంగారెడ్డి జిల్లా ముత్తంగి ఔటర్ రింగ్ రోడ్డుపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రింగ్ రోడ్డుపై ఆగి ఉన్న బొగ్గులారిని వెనుక నుండి కారు ఢీకొట్టింది. దీంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ మంటలు కారు పూర్తిగా దగ్ధమై కారు నడుపుతున్న వ్యక్తి పూర్తిగా సజీవ దహనమయ్యారు. ముత్తంగి ఓఆర్ఆర్ ఎగ్జిట్ వద్ద మేడ్చల్ నుండి వస్తున్న కారు వైజాగ్ నుండి పాశమైలారంలో బొగ్గును అన్లోడ్ చేసేందుకు వెళ్లే క్రమంలో ఓఆర్ఆర్ పై ఆగి ఉన్న లారీని వెనుక నుండి వచ్చి ఢీకొట్టింది. ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో కారు పూర్తిగా దగ్ధమవడంతో పాటు కారు నడుపుతున్న వ్యక్తి సజీవ దహనమయ్యారు. కారు నెంబర్ ప్లేట్ సగం వరకు కాలిపోవడం, వ్యక్తి పూర్తిగా దగ్ధమవడంతో ఇంకా వివరాలు తెలియాల్సి ఉందని పటాన్చెరు సీఐ ప్రవీణ్ రెడ్డి తెలిపారు. అగ్నిమాపక సిబ్బందితో మంటలను ఆర్పారు. ఈ ప్రమాదంలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో మేడ్చల్ నుండి శంషాబాద్ వెళ్లే ఓఆర్ఆర్ రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కారు పూర్తిగా దగ్ధం అవడంతో పోలీసులు కారు నెంబర్ను గుర్తించి వివరాలు తెలుసుకునే పనిలో ఉన్నారు. ఈ ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం తెలియాల్సి ఉందని సీఐ ప్రవీణ్ రెడ్డి వెల్లడించారు.
ఇద్దరు లోపల ఉన్నారు. ఇద్దరు ఇద్దరు టీ తాగుదాము ఏం సమాచారం కనబడతలేదు బాడీ మళ్ళా. హలో.
నువ్వు మధ్యలో పెట్టకన్నా, సైడ్ పెట్టు.
సైడ్కే పెడతాను.
చెప్పండి. ఓకే.
మార్నింగ్ జరిగిన రోడ్ యాక్సిడెంట్లో ఇప్పటివరకు ప్రాథమిక సమాచారం ప్రకారం డ్రైవర్ ఒక్కటే కారులో ఉన్నట్లుగా తెలుస్తున్నది. లారీని బయటికి లాగి చూడగా కారులో ప్రస్తుతం అయితే ఒకటే బాడీ కనిపిస్తున్నది. దాని మీద బొగ్గుబడి ఉండడం వల్ల మిగతా అది తీసిన తర్వాత పూర్తి వివరాలు వస్తాయి. ప్రాథమికంగా మాత్రం ఇప్పటివరకు ఒకరే డ్రైవర్ ఒకడే కారులో చనిపోయినట్టుగా తెలుస్తుంది.
వెహికల్
కారు నెంబర్ ప్లేట్ ఏమన్నా?
కారు నెంబర్ ప్లేట్ సగం మాత్రమే ఉన్నది. దాని మిగతా దాన్ని మనం వెరిఫై చేస్తున్నాం. కారు పూర్తి తగలబడిపోవడం వల్ల నెంబర్ ప్లేట్ కూడా ఈ యాక్సిడెంట్లో విరిగి పూర్తిగా కనపడట్లేదు. దాని ప్రకారం కూడా సీసీ కెమెరాలు వెరిఫై చేసి విచారణ చేస్తాం.
బాడీ ఎట్లుంది?
ఎక్కడి నుంచి
బాడీ పూర్తిగా కాలిపోయిన కండిషన్లో ఉన్నది. మనుషులు కూడా ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో ఉన్నది. దాని కార్ నెంబర్ ద్వారా మనం ఐడెంటిఫై చేసి ఫైనలైజ్ చేసేయాలి.
ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తుంది?
అది ముత్తంగి ఓఆర్ఆర్ దిగే టోల్ ప్లాజా దగ్గరలో జరిగింది కాబట్టి అది మేడ్చల్ నుంచి వైపు నుంచిగా వస్తుంది. అది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది పూర్తి వివరాలు మనం తెలుసుకోవాల్సి ఉన్నది.
లారీ ఆగి ఉన్నదా?
లారీ మాత్రం వైజాగ్ నుంచి పాశమైలారం ఏరియాలో, ఇండస్ట్రియల్ ఏరియాలో బొగ్గు అన్లోడ్ చేయడానికి వెళ్తున్నట్టుగా ప్రాథమికంగా మనకు తెలుస్తుంది.
సార్, ఈ లారీ ఆగి ఉందా లేకుంటే ఎట్లా జరిగింది?
లారీ ఆగి ఉన్నది. ఆగి ఉన్న లారీని వెనక నుంచి కారు వచ్చి హిట్ ఇచ్చినట్టుగా ప్రాథమికంగా తెలుస్తుంది.
ఏ లేదు.
సుమారు ఎన్ని రోజుల నుంచి ఆగింది సార్ ఇది? అంటే
అది ఒక 2 నిమిషాలే అయింది ఆగి. ఆగిన 2 నిమిషాలకి ఇన్సిడెంట్ అయిందని చెప్పి మనకు తెలుస్తున్నది.
డ్రైవర్ ఉన్నాడా? Lorry driver?
Driver ఉన్నాడు.
రైట్.